చేయకూడదు అలాగా. ఆ మందార పువ్వు ఎక్కడుందో అక్కడ అమ్మవారు ఉందని భావించాలి. అక్కడికి వెళ్ళు, నువ్వు కావాలంటే చూడు, దండం పెట్టుకు వచ్చేయి. అవి కోయడం ఏమిటి? మొత్తం వాతావరణం అంతా పాడైపోయింది. పైగా మన మనస్సులు ఎలా తయారయ్యాయంటే అక్కడ ఉంటే ప్రకృతి అంతా బాగుంటుంది, పర్యావరణం బాగుంటుంది, సమాజానికి మేలయ్య, అదంతా మాకెందుకండి? మందార పూలతో పూజ చేస్తే మాకేదో మాకు పిల్లలు కలుగుతారని చెప్పారు కదండి. అంటే మన ప్రయోజనం మనకి ముఖ్యం, సమాజం నాశనం అయిపోయినా పర్వాలేదు. ఇవాళ మొత్తం సమాజంలో వ్యక్తికి వ్యవస్థకి కష్టాలు సంప్రాప్తించడానికి, మొత్తం మునిగిపోవడానికి సిద్ధంగా ఉండడానికి, అంతేకాదు భయంకరమైన వైరస్లు వ్యాపించి లక్షల మందిని మింగేస్తూ ఉండడానికి ఈ పర్యావరణం నాశనం కావడమే కారణం. ఎక్కడా ప్రకృతికి సంబంధించి ఏ నియమాన్ని మనం పాటించట్లేదు. అసలు మనలో సామూహిక భావన, సామాజిక బాధ్యత అనేవి లేవు. పోనీ ఇంగ్లీషులో చెబితే అర్థమవుతాయేమో. కలెక్టివ్ ఫీలింగ్ లేదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు, సామూహిక భావన లేదు మనకి. నేను, నాది.